ఏదైతే అనాది కాలంగా వెనకబడి ఉన్నటువంటి బీసీ జాతికి నేడు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఆశ చూపించి చూపించినటువంటి పార్టీలు కావచ్చు, మిగతా అన్నీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి బీసీలందరూ కూడా ఆశావాహులై ఎదురు చూస్తున్న తరుణంలో కొందరు అగ్రవర్ణాలు బీసీల వెనకబాటుతనాన్ని ఆసరాగా చేసుకొని, బహుజనుల వెనకబాటుతనాన్ని ఆసరాగా చేసుకొని తరతరాలుగా అనాది కాలంగా ఈ సమాజాన్ని, ఈ జాతులని పరిపాలిస్తున్నటువంటి అగ్రవర్ణాల కుట్రల్లో భాగంగా నేడు మాకు దక్కవలసిన రిజర్వేషన్లు, మా హక్కులన్నీ కూడా కోర్టు చుట్టూ తిరుగుతూ కోర్టులో మూలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంపై కోర్టులో కేసులు దాఖలు చేసి, పిటిషన్లు దాఖలు చేసి, కోర్టులో కేసులు వేసి బీసీలను ఇంకా ఇంకా అనగదొక్కాలని చూస్తున్నటువంటి అగ్రవర్ణాలు ఎవరైతే దుర్బుద్ధితో ఉన్నటువంటి ఆ కొందరు అగ్రవర్ణాలని మేమందరం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ పేరుతో మీరు అక్రమంగా రాత్రికి రాత్రి దొంగ రిజర్వేషన్లు తెచ్చుకొని మీ జనాభాకు, మీ పేదరికానికి మించిన రిజర్వేషన్లను మీరు తెచ్చుకొని ఈ సమాజం మొత్తాన్ని కూడా వెనకబాటుతనానికి గురి చేసే విధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీరు ఎట్లా అనుభవిస్తున్నారో అదేవిధంగా మేము మా హక్కుల కోసం, మా రిజర్వేషన్ల కోసం మేము మాకు కావాలని అడిగినప్పుడు మీరు కుట్రపూరితంగా కోర్టులల్లో కేసులేసి మాకు ద్రోహం చేసే పరిస్థితి ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని యావత్ బీసీ, ఎస్సీ, ఎస్టీ, బహుజన సమాజం ముమ్మాటికి కూడా మిమ్మల్ని క్షమించదు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు అని చెప్పి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.